హలో అండి, ఈరోజు టేస్ట్ అయిన చికెన్ కర్రీ ఎలా వండాలో నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా చికెన్ కర్రీ వండితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతేకాకుండా వన్ వీక్లో కనీసం 2-3 టైమ్స్ కాకపోయినా ఒక్కసారైనా సరే చికెన్ తినకుండా మనం ఉండలేం కదా. అలా టేస్టీ అయిన చికెన్ కర్రీ ఎలా చేయాలో నేను మీకు ఈరోజు చూపిస్తాను. ముందుగా మనం చికెన్ని 2 గంటలు రిఫ్రిజిరేటర్లో బాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ వండుకుంటే చాలా స్మూతీగా అండ్ టేస్టీగా వస్తుంది. అలా మనం 2 గంటలు తీసుకుని పెట్టుకున్న తర్వాత ఈ విధంగా దాంట్లో సాల్ట్, అలాగే పసుపు అండి, సరిపడినంత పసుపు మనం వేసుకుని దాంట్లో కారం కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా మనం కలుపుకుని ఉంచుకోవాలండి. ఈ విధంగా చికెన్ని అన్ని మసాలా దినుసులు కలుపుకుని మ్యారినేట్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే అల్లం గార్లిక్ పేస్ట్ కూడా మసాలా దినుసులు అన్నీ వేసుకుని ఈ విధంగా మనం చక్కగా కలుపుకుని మ్యారినేట్ చేసుకుని ఒక 2 గంటల పాటు మరలా పక్కన పెట్టేసుకుంటే ఏ విధంగా కలుపుకుని వండుకుంటే టేస్టీ అయిన చికెన్ కర్రీ మనకి రెడీ అయిపోతుంది. టేస్టీ అయిన చికెన్ కర్రీ ఏ విధంగా వండాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా మనం పాన్ పెట్టుకుని దాంట్లో సరిపోయినంత మనం నూనె వేసుకోవాలి. ఈ విధంగా నూనె వేసుకున్న తర్వాత మనం ముందే పలావ్ దినుసులు అవన్నీ తీసుకుని ఉంచుకుని ఈ విధంగా ఆ నూనెలో వేపుకోవాలండి. ఇలా పలావ్ దినుసులు వేసుకున్న తర్వాత మనం ఒక 3 పచ్చిమిరకాయలు రుచికి తగినంత మనం కట్ చేసుకుని తర్వాత ఆనియన్స్ కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా మనం నూనెలో వేసుకుని వేయించుకుంటూ ఉండాలండి. ఆ తర్వాత 2 టమాటా ముక్కలు కూడా తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని చక్కగా సన్నగా ఏగే వరకు టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు చక్కగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఈ విధంగా పాన్లో వేసుకుని చక్కగా సన్న సెగ మీద వేయించుకోవాలండి. ఈ నీరంతా, ఈ మ్యారినేట్ చికెన్లో ఉన్న నీరంతా ఎగిరిపోయే వరకు, అలాగే ఈ మనం కలుపుకున్న ఈ garlic and ginger paste and masala దినుసులు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ చక్కగా చికెన్ పట్టి సాల్ట్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా కదుపుకుంటూ ఈ నీరంతా ఎగిరిపోయేటట్టు మనం చికెన్ని చక్కగా ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకుని 5 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకుంటే ఈ విధంగా చికెన్ రెడీ అయిపోతుందండి. చూసారుగా ఎంత టేస్టీ అయినా చికెన్ మన కళ్ళ ముందు గుమగుమలాడుతూ రెడీ అయిపోయింది. దీంట్లో ఇంకొద్దిగా వాటర్ ఉంటే మనం మరలా ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు, ఉన్న వాటర్ కూడా ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకుంటే టేస్టీ అయిన చికెన్ కర్రీ మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది చికెన్ కర్రీ. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే ఉంటుందండి. దీంట్లో నిమ్మకాయ ముక్కలు మనం పిండుకుని తింటే ఈ చికెన్కి ఎంత టేస్టీ అయిన చికెన్ కూర మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా చూసారు కదా, ఎంతో కష్టం లేకుండా ఈజీ ప్రాసెస్లో ఈ చికెన్ కర్రీ ఈ విధంగా వండేసుకుంటే టేస్టీ అయినా గుమగుమలాడే మనకి చికెన్ కూర మనకి రెడీ అయిపోతుంది. ఇది తింటూ ఉంటే అబ్బాయి ఈ రీతిలోనే చేసుకోవాలి కదా ఈ చికెన్ కూర అనిపిస్తుంది. చక్కగా చేసుకోండి.